Hi to all, back to our channel L K Exclusives. ఈరోజు మరొక ఎక్స్క్లూజివ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఏమి లేదు, పొన్నూరు పొన్నూరులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దర్శనానికి వచ్చామండి. నేను మా ఫ్రెండ్స్, అంటే ఫ్రెండ్స్ అంటే బాల్యమిత్రురాలు అనమాట. చిన్నప్పటి నుండి I mean ఒకే చోట పుట్టి ఒకే చోట పెరిగినటువంటి నా ఫ్రెండ్స్తో కలిసి నేను యాక్చువల్గా ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ నండి, twenty four last working day, అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్న నేను నా ఫ్రెండ్స్తో కలిసి ఇలా దైవ దర్శనానికి రావడం అనేది నాకెంతో ఒక మంచి అందమైనటువంటి అద్భుతమైన ఒక అనుభవాన్ని మిగిల్చింది అని చెప్పొచ్చండి. నేనైతే చాలా యాంగ్జైటీగా చాలా హ్యాపీగా కూడా ఉన్నాను ఫ్రెండ్స్తో కలిసి ఈరోజు నేను అంటే స్పెండ్ చేయబోతున్నాను కదా, అందుకోసం. ఇది అంటే I mean address కనుక్కోవడం చాలా ఈజీ అండి. బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే ఉంటుంది, రోడ్డు మీదే ఉంటుంది. ఇప్పుడే నేను అదిగో అదేనండి మెయిన్ ద్వారం అనమాట, ఆలయ గాలి గోపురం అంటారు కదా అదనమాట. సో దాంట్లో నుండి చక్కగా లోపలికి వచ్చేసాను. ఫస్ట్ లోపలికి రాగానే రావి చెట్టు నాకైతే దర్శనం ఇచ్చిందండి. ఇందాక చూపించింది రావి చెట్టు అనమాట. సో అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే అంటే కొబ్బరికాయలు, స్వామివారి తాళ్ళు, చేతికి కట్టుకునే తాళ్ళు, అవి ఇవి వగైరాలన్నీ ఉంటాయి కదా, ఆ షాప్స్ దర్శనమిచ్చాయి నాకైతే. అండ్ అక్కడే కొబ్బరికాయలు, నిమ్మకాయలు, ఆకుపూజకు కావాల్సినటువంటి తమలపాకులు అన్నీ అమ్ముతున్నారండి. సకలము అక్కడే దొరుకుతున్నాయి అన్నమాట, ఇబ్బంది ఏమి లేకుండా. యాక్చువల్గా ఆకుపూజ చేయించుకుందాం అనుకున్నాను కానీ అంటే ఫ్యామిలీ మెంబర్స్తో రాలేదు కదా, ఫ్రెండ్స్తో కదా, మళ్ళీ వాళ్ళతో వస్తే బాగుంటుందిలే అని చెప్పి నెక్స్ట్ టైం చేయించుకుందామని జస్ట్ అభిషేకానికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి. హండ్రెడ్ వన్ ఫిఫ్టీ తీసుకున్నట్లున్నారు. మూడు తమలపాకుల కట్టలు, ఒక కొబ్బరికాయ, ఒక నిమ్మకాయ ఇచ్చారన్నమాట. అదే ఆకుపూజకైతే టూ ఫిఫ్టీ తీసుకుంటారట. పదకొండు కట్టలు తమలపాకులు, ఒక కొబ్బరికాయ, నిమ్మకాయ ఇస్తారంట. దాంతో మనం టెంపుల్లోకి వెళ్తే పూజ చేస్తారు. మేమైతే అభిషేకంకి మాత్రమే తీసుకున్నామండి. ఆ టెంపుల్లోకి వెళ్ళే దారిలోనే లెఫ్ట్ సైడ్ ప్రసాదం కౌంటర్లు కూడా ఉన్నాయి చూసారా. పులిహోర అండ్ లడ్డు అమ్ముతారట. పులిహోర పది రూపాయలు, లడ్డు కూడా పదిహేను రూపాయలు. ఓకేనా. సో ప్రసాదం అయితే మేము కొనుక్కోలేదు కానీ ఫస్ట్ దైవ దర్శనానికి వెళ్దామని అలా ముందుకు వెళ్ళిపోయాం అనమాట. అలా స్ట్రైట్గా ముందుకు వచ్చి లెఫ్ట్ టర్న్ తీసుకుంటే టెంపుల్ వస్తుందండి. అదిగోండి టెంపుల్ ఏ టైం నుండి ఏ టైం వరకు దర్శన వేళలు అనేది ఒకసారి చూపిస్తున్నాను, చూసేసేయండి. అండ్ పూజ చేసే టికెట్ల రేట్లు కూడా అక్కడ వేశారు, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మీరు ఎప్పుడైనా వెళ్తే పనికొస్తుంది. కానీ చాలా ఆంజనేయ స్వామి అంటేనే ఒక ప్రత్యేకత కదా, చాలా మహిమగల స్వామి అని చెప్పుకుంటాము. అందుకోసమని ఈరోజు ఆయన దర్శనంతో న్యూ ఇయర్ని welcome చేద్దాము, ఓల్డ్ ఇయర్ని బై బై చెప్పేద్దామని వచ్చేసామన్నమాట. ఒకసారి అంటే ఏమేమి పూజలు చేస్తారు, వాటికి సంబంధించినటువంటి వివరాలు అన్నీ అక్కడ బోర్డు మీద ఉన్నాయి, అందుకే మీకు చూపిస్తున్నాను, ఒక్కసారి చూసేసుకోండి. ఫస్ట్ ఎప్పుడైనా కానీ ఇది ధ్వజస్తంభం. మెయిన్ స్వామివారిని దర్శించుకోవడానికి ముందు ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలని చెప్తారన్నమాట పెద్దవాళ్ళు. సో అందుకని ఫస్ట్ ధ్వజస్తంభ దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్లోకి వెళ్ళాం మేమైతే. అక్కడ చూసారా వాళ్ళు పొంగళ్ళు చేసి ఆమె ప్రదక్షిణాలు చేస్తుందన్నమాట. పొంగళ్ళు కూడా అంటే మొక్కుకుంటే ఆ మొక్కు తీరితే పొంగళ్ళు కూడా చేసుకొని వెళ్ళొచ్చట. అదిగోండి మా ఫ్రెండ్స్ దర్శనం ముగించుకొని వస్తున్నారు. అంటే నేను ఫస్ట్ దర్శనానికి వెళ్ళాను, పూజ అంతా చేయించుకున్న తర్వాత మీకు కూడా చూయిద్దామని వీడియో తీస్తున్నాను. ఇప్పటికి మా పూజ అయిపోయిందండి. చూసారా ఎంత ఎత్తైన విగ్రహమో, చాలా బాగుంటుందండి చూడ్డానికి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మనసు కూడా చాలా ప్లెజెంట్గా అదో తెలియని ఫీల్ అలా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ఆ దగ్గరలో ఎక్కడైనా ఉంటే స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళండి. ఒకవేళ మీకేమైనా తీరని కోరికలు ఉన్నా కూడా తీరతాయి అని చెప్తూ ఉంటారు అక్కడ వారు. మేము జస్ట్ ఆంజనేయ స్వామి దర్శనం కోసమని వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల ఎన్ని రకాల అంటే టెంపుల్స్ ఉన్నాయో తెలుసా అండి. రండి వాటన్నిటి కూడా చూపిస్తాను. అండ్ ఇదేమో లోపల ఆలయం లోపల అనమాట. గోడల పైన కూడా స్వామివారి బొమ్మలే వేశారనమాట. ఒకసారి అవి చూస్తాను. చూపించిన తర్వాత ఇప్పుడు టెంపుల్లో నుండి బయటకు వచ్చానమాట. టెంపుల్కి ఆపోజిట్లోనే ఆకాశ దీపం ఉందండి. అంటే ఆ దీపం అట ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు వెలుగుతూనే ఉంటుందట. వాస్తవానికి అది కూడా నేను వీడియో తీశాను, కానీ ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయిందండి, అందుకని చూపించలేకపోతున్నాను. మేము దర్శనం అయిపోయిన తర్వాత ఆకాశ దీపానికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. ఇప్పుడు స్వామివారి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ప్రక్కనే మరొక టెంపుల్ ఉంది, అదేంటో చూపిస్తాను రండి. చూస్తున్నారు కదండి, మనమైతే ఇప్పుడు రాహుకేతు మండపంలోకి వెళ్తున్నాం అనమాట. లోపల రాహుకేతు ఉన్నారనమాట. ఆ మండపాన్ని కూడా చూపిస్తాను, వచ్చేసేయండి నాతో పాటు.
వాస్తవానికి ఆ మండపంలో అప్పుడప్పుడు పూజలు కూడా చేస్తారటండి. సో అక్కడి నుండి బయటకు వచ్చిన తర్వాత ఆ పక్కనే శ్రీ సహస్రలింగేశ్వర వారి టెంపుల్ అనమాట. అంటే వెయ్యి లింగాలు ఉన్నాయండి లోపల. నాకు సహస్రలింగాలు అని చెప్పగానే వెంటనే ఎప్పుడెప్పుడు చూస్తామా ఎప్పుడెప్పుడు చూస్తామన్న యాంగ్జైటీ. ఆ లింగ దర్శనం కన్నా ముందు కొంతమంది దేవుళ్ళ యొక్క విగ్రహాలు అండ్ ఆ శివయ్యకి ఎదురుగానే చూస్తున్నారు కదా నందీశ్వరుడు, చాలా పెద్ద నందీశ్వరుడు అండి. యాగంటిలో ఉన్న నందీశ్వరుడిని చూసిన ఫీల్ కలిగింది నాకైతే. సో ఆ దర్శనం అయిపోయిన తర్వాత ఆయనకు ఒకసారి నమస్కారం చేసుకొని కొంచెం ముందుకు వెళ్తే చూస్తున్నారా ఎన్ని లింగాలు ఉన్నాయో. సహస్రం అంటే వెయ్యి కదండి. ఆ లింగాలను కూడా మీరు ఒక్కసారి దర్శనం చేసేసుకోండి.
చూసారు కదండి, సహస్రలింగాల దర్శనం అయిపోయిందా? తృప్తిగా ఉందండి ఇప్పుడు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, మనసుకు కొంచెం ప్రశాంతత అనిపించింది. సో ఆ దర్శనం అయిపోగానే బయట టెంపుల్కి బయట బయటికి రాగానే మనకి మోదుగ వృక్షము అండ్ జమ్మి చెట్టు రెండు దర్శనమిస్తాయండి. ఆ రెండు దేవతా వృక్షాలట. వాటిని దర్శించుకుంటే మనకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయని చెప్తున్నారనమాట. ఒక్కసారి మీరు కూడా చూసేసి నమస్కారం చేసుకోండి. అక్కడ నుండి వెంటనే ఇంకా రెండు అడుగులు, ఒక నాలుగు అడుగులు ముందుకు వేస్తే కాలభైరవ టెంపుల్ ఉందండి. జనరల్గా నేనైతే కాలభైరవ స్వామి టెంపుల్ని ఫస్ట్ కాశీ వెళ్ళినప్పుడు చూశానన్నమాట. మళ్ళీ ఇక్కడే అంటే ఆ పొన్నూరుకు దగ్గరలో ఉంటున్నప్పటికీ నాకు కాలభైరవ టెంపుల్ ఉందనే విషయం తెలియనే లేదండి అక్కడికి వెళ్ళే వరకు. కానీ లోపల పంతులు గారు పూజ చేశారండి, అసలు చాలా బాగా చేశారు. మిగిలిన టెంపుల్స్కి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము, పంతులు గారు అంటే జస్ట్ ఓకే తీర్థం ఇచ్చారు, తీసుకున్నాము, వచ్చాము. బట్ ఈయన మాత్రం మేము దండం పెట్టుకొని వెళ్తున్నామండి, వెళ్ళిపోతుంటే మమ్మల్ని వెనక్కి పిలిచి మరీ ఆపి గోత్రనామాలు అడిగి పూజ చేసి ప్రసాదం కూడా పెట్టారండి. రెండు దోశల నిండా పులిహోర కూడా పెట్టారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ టెంపుల్లో అంట ఏంటి సొరకాయ కానీ గుమ్మడికాయ కానీ ఇంకోటి ఏంటి కాకరకాయ కానీ అలాగా వాటితో దీపాలు పెడతారంటండి, దీపారాధన చేస్తారట. అలా చేస్తే చాలా మంచిది, మనకి ఎలాంటి దోషాలున్నా సరే తొలగిపోతాయట అని చెప్తున్నారు. సో పంతులు గారు పూజ చేసేస్తున్నారు చూడండి, ఎంత బాగా చేస్తున్నారు.
అంటే ఇది గుమ్మడికాయ, సొరకాయతో దీపం పెడతారంటండి ఇక్కడ కాలభైరవ టెంపుల్లో. సొరకాయతో, ఇది సొరకాయే.
గుమ్మడికాయ కూష్మాండ దీపం అంటారు.
కూష్మాండం అంటే ఇవే మెమరీస్. ఇంట్లో తోటకూర పప్పు గోంగూర పచ్చడి కాదు
కదా.
ఆకలి అంటే పెట్టుకో,
పెట్టుకో, దాంట్లో పెడదానికి కూడా లేదు. నేను చెప్పాను కదండి ప్రసాదం పెట్టారు పంతులు గారు అని. చక్కగా రెండు చేతుల నిండా ప్రసాదం పెట్టించుకొని బయటకు వచ్చి అక్కడ కూర్చొని, వాళ్ళు నలుగురు మా ఫ్రెండ్స్ అనమాట, అక్కడ కూర్చొని ప్రసాదం తినేసామన్నమాట. తిన్న తర్వాత మరి ఎక్కడికి వెళ్ళామో చూడండి.
ఇది కాలభైరవ స్వామి యొక్క శాశ్వత అఖండ జ్యోతి ఆకాశ దీపం అంటండి. అదిగోండి, ఇది కాలభైరవ టెంపుల్కి ఆపోజిట్లో ఇదేమో ధ్వజస్తంభం.
అది టెంపుల్ అనమాట. ఇప్పుడే దర్శనం అయిపోయి వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ వేరే ఎక్కడికో వెళ్తున్నాం రండి. నేను ఇదే ఫస్ట్ టైం రావటం, నాకు కూడా తెలీదు.
నేను పెడితే నేను పెట్టి కొనుక్కున్నాను అంట ఫ్యాషన్గా.
నువ్వు పెట్టి ఇదేం టెంపుల్ అంట?
మహా ట్రెండ్ కొనుక్కుందామంటే మా వాళ్ళ ఆడ అంత అంత బాగా ఇప్పుడు అంత బాగా ఇప్పుడు అంత పొడవే బాగా అన్నారు. అందుకని
ఇక్కడేంటో ప్రతి టెంపుల్కి ఆకాశ అఖండ దీపం అనేది ఉందన్నమాట.
జలజ్యోతి అంట మై జలజ్యోతి అంట జలజ్యోతి
ఇది ద అదేలే దశావతారాల టెంపుల్కి సంబంధించినటువంటి శాశ్వత అఖండ జ్యోతి. ఇదిగోనండి టెంపుల్ ఆపోజిట్లోనే ఉంది. లోపలికి వెళ్తున్నారండి. దా శ్రీ భూ సహిత శ్రీ మహావిష్ణువు దశావతారముల దేవాలయం. ఇటే వెళ్ళాలా? దా ఫస్ట్ భూదేవి అమ్మవారు.
ఎస్.
వచ్చింది కానీ నాకు
బాగుంటుంది.
పాండురంగ స్వామి పాండురంగ స్వామి రుక్మాబాయి.
సో ఆ విధంగా దశావతారాల టెంపుల్ని టెంపుల్ యొక్క దర్శనం ముగించుకొని ఆ పక్కనే ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గరకు కూడా వెళ్ళామండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆ స్వామివారి యొక్క దర్శనం అనేది అలంకారం కావచ్చు, దర్శనం కావచ్చు, చాలా అద్భుతంగా ఉందండి. ఒకసారి మీరు కూడా చూసేసేయండి.
అలా ఆ శ్రీనివాసుని దర్శనం కూడా ముగించుకొని ఆ పక్కనే ఉన్నటువంటి గరుత్మంతుడి యొక్క టెంపుల్కి వచ్చామండి. ఆ గరుత్మంతుడు చూడండి ఎంత ఎత్తైన విగ్రహం ఉందో, చూడడానికి రెండు కళ్ళు చాలలేదంటే నమ్మాలి మరి. ఒక్కసారి మీరు కూడా నాతో పాటు వస్తే నేను ఆయన దర్శనం కూడా కానిచ్చేస్తాను. మేము గరుత్మంతుని యొక్క టెంపుల్కి వెళ్ళేసరికి టైం వన్ అయిందండి. అది టెంపుల్ క్లోజ్ చేసే టైం అంట. ఎక్కువసేపు ఉండలేదు కానీ వెళ్ళి త్వర త్వరగా ఆయనకి నమస్కారం చేసుకొని బయటకు వచ్చేసాం. చూసారుగా పంతులు గారు డోర్లు అంటే మీన్ గేట్లన్నీ వేసేస్తున్నారు. జస్ట్ దర్శనం అయిపోయింది అంతే. ఈ విధంగా చక్కగా ఆంజనేయ స్వామి టెంపుల్ అని చెప్పి వెళ్ళి ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి ఎన్నో దేవాలయాలను చూసామండి. మాకైతే చాలా తృప్తిగా అనిపించింది. వాస్తవానికి మేము డిసెంబర్ థర్టీ ఫస్ట్న ఆ టెంపుల్కి వెళ్ళాము. బట్ ఈరోజు కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను మీకు. న్యూ ఇయర్ అంటే I mean ఆ సంవత్సరంలో ఆఖరి రోజున ఆ విధంగా దైవ దర్శనంతో గడపటం అనేది మాకైతే ఎంతో తృప్తినిచ్చింది. అది కూడా బాల్య స్నేహితురాళ్ళతో కలిసి. ఇంకా చెప్పండి, అంటే మన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయలేము. భగవంతుడి సన్నిధిలో బాల్యమిత్రురాలు ఎంత బాగుందో కదా వినడానికైనా చూడడానికైనా. సో ఆ విధంగా దర్శనాలు అన్ని అన్ని టెంపుల్స్లో దర్శనాలు ముగించుకున్నామండి. ఇంకా ఆ పైన ఇంటికి వెళ్ళిపోయాం. ఓకేనా, ఇంతేనండి మరి, ఉంటాను, బాయ్.